జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. సినిమా ఇండస్ట్రీలో ఎవరి సపోర్ట్ లేకుండా పైకి రావడం అంటే చాలా కష్టం. ఇలా వచ్చిన ఎందరో నటులు స్టార్లుగా మారారు. మెగాస్టార్ చిరంజీవి, రవితేజ, నాని, విజయ్ దేవరకొండ ఇలా చాలామంది తమ సొంత టాలెంట్తో పైకి వచ్చారు. అయితే ఈ రంగుల ప్రపంచంలో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించి ఆ తర్వాత హీరోలైన వారు ఉన్నారు. అలాంటి వారిలో ముందు చెప్పుకోవాల్సిన పేరు తేజ సజ్జా. బాలనటుడిగా తెలుగు తెరకు పరిచయమై హీరోగా మారి టాలీవుడ్లో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నారు ఈ యంగ్ హీరో. ఇంద్రా సినిమాలో నేనున్నా నాయనమ్మ అంటూ తొడగొట్టిన పిడుగు తేజ. ఇంద్రా సినిమాలో ఆ సీన్ ఇప్పటికీ మనకు గుర్తుంటుంది. స్టార్ హీరోల అందరి సినిమాల్లో బాలనటుడిగా నటించారు తేజ. యువనటుడు తేజ సజ్జా ప్రస్తుతం హీరోగా ఒక్కో మెట్టు ఎదుగుతూ ఉన్నాడు. వైవిధ్యమైన చిత్రాలు చేస్తూ తనకంటూ ప్రత్యేక గుర్తింపు సొంతం చేసుకున్నాడు. ప్రయోగాల బాట పడుతూ పెద్ద సాహసాలే చేస్తున్నాడు ఈ యంగ్ హీరో. మరి Teja Sajja రియల్ స్టోరీ ఈరోజు మనం తెలుసుకుందాం. తేజ సజ్జా 1994 ఆగస్టు 23న హైదరాబాద్లో జన్మించారు. తండ్రి ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగి, తల్లి గృహిణి. ఆయనకు అన్నయ్య కూడా ఉన్నారు. తేజ బేగంపేటలోని హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో 10వ తరగతి వరకు చదువుకున్నారు. ఆ తర్వాత బ్యాచిలర్ ఆఫ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ పూర్తి చేశారు. ఇక ఫుడ్ అన్నా ట్రావెలింగ్ అన్నా చాలా ఇష్టం అతనికి. కొత్త విషయాలు తెలుసుకోవాలనే ఆసక్తి చిన్నతనం నుంచి ఉంది. చిన్నప్పుడు చాలా అందంగా ఉండడంతో ఎంతో ముద్దు చేసేవారు అందరూ. ఇక అతనికి 2 నుంచి 3 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఒకసారి తన కుటుంబంతో కలిసి హోటల్కి వెళ్లారు. ఇదే సమయంలో అక్కడ దర్శకుడు గుణశేఖర్ ఈ బాబుని చూసి తన సినిమాకైతే ఈ బాబు బాగుంటాడని అనుకున్నారు. మెగాస్టార్ చిరంజీవితో చేస్తున్న చూడాలని ఉంది సినిమాలో అతన్ని బాలనటుడిగా తీసుకుందామని గుణశేఖర్ ఆలోచన. వారి కుటుంబ సభ్యులను అడిగితే మా బాబుని సినిమాల్లో నటించడం ఇష్టం లేదని చెప్పారు. ఇలా 2-3 సార్లు ఆ కుటుంబంతో మాట్లాడారు. మా సినిమాకి చాలా బాగా ఉపయోగపడుతుందని గుణశేఖర్ అడగడంతో చివరికి వారి పేరెంట్స్ ఒప్పుకున్నారు. 1998లో చూడాలని ఉంది సినిమాతో అరంగేట్రం చేశారు బాలనటుడిగా తేజ. ఇక అక్కడి నుంచి వరుసపెట్టి సినిమా అవకాశాలు వచ్చాయి. 1999లో మహేష్ బాబు నటించిన రాజకుమారుడు సినిమాలో సూపర్ స్టార్తో నటించాడు. 2000 సంవత్సరంలో విక్టరీ వెంకటేష్తో కలిసుందాం రా సినిమాలో నటించారు. ఆ తర్వాత మహేష్ బాబుతో యువరాజులో నటించారు. 2000 సంవత్సరంలో జగపతి బాబుతో కలిసి బాచీ చిత్రంలో నటించారు. ఆ తర్వాత జగపతి బాబుతో సర్దుకుపోదాం రండి సినిమాలో కూడా నటించారు తేజ. ఇక హీరో శ్రీకాంత్తో 2001లో దీవించండి, ప్రేమ సందడి చిత్రాల్లో కూడా నటించారు. ఇక కింగ్ నాగార్జున్తో 2001లో ఆకాశ వీధిలో సినిమాలో నటించారు. తర్వాత 2002లో ఇంద్రా సినిమాలో చిరు చిన్నప్పటి పాత్రలో నేనున్నా నాయనమ్మ అని తొడగొట్టి కుర్చీలో కూర్చునే సీన్లో తన నటనతో అదరగొట్టేశాడు తేజ.
2003లో ఒట్టేసి చెబుతున్న సినిమాలో నటించాడు. ఆ తర్వాత అల్లు అర్జున్ సినిమా గంగోత్రి చిత్రంలో నటించారు. తర్వాత వెంకీతో వసంతం, చిరంజీవితో ఠాగూర్, ఎన్టీఆర్తో సాంబా, ప్రభాస్తో అడవిరాముడు, 2005లో పవన్ కళ్యాణ్ సినిమా బాలు సినిమాలో నటించారు. ఆ తర్వాత ప్రభాస్తో ఛత్రపతి సినిమాలో, 2005లో అందరివాడు, తర్వాత నరసింహుడు, నా అల్లుడు, శ్రీరామదాసు, బాస్, లక్ష్మి, నా స్టైలే వేరు ఇలా వరుస చిత్రాల్లో బాలనటుడిగా నటించాడు తేజ. ఆ తర్వాత సినిమాల్లో పెద్దగా కనిపించలేదు. బాలనటుడిగా అవకాశాలు తగ్గాయి. అలాగే తన చదువుపై పూర్తిగా ఫోకస్ పెట్టాడు. 2009 నుంచి సినిమా ఇండస్ట్రీలో కనిపించలేదు. ఇలా చైల్డ్ ఆర్టిస్ట్గా సుమారు 8 నుంచి 9 సంవత్సరాలు ఎంతో పేరు వచ్చింది అతనికి. అప్పుడు ఉన్న అగ్ర హీరోలందరితో కూడా నటించాడు తేజ. ఓ పక్క చదువుకుంటూ అవకాశాల కోసం చూశాడు. కానీ 4 ఏళ్లుగా ఒక్క ఛాన్స్ కూడా రాలేదు. వచ్చినట్టే వచ్చి అవకాశాలు దూరమయ్యేవి. ఇలా 5-6 సంవత్సరాలు సినీ ఇండస్ట్రీలో అవకాశాల కోసం ఎన్నో ఇబ్బందులు పడ్డాడు. తర్వాత సమంతతో కలిసి ఓ బేబీ చిత్రంలో నటించే అవకాశం వచ్చింది. తన నటనతో ఈ సినిమాతో మంచి పేరు సంపాదించుకున్నాడు. ఆ తర్వాత దర్శకుడు ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో జాంబిరెడ్డి సినిమాలో లీడ్ హీరోగా చేశాడు. తన విలక్షణ నటనతో ఆకట్టుకున్నాడు. ఈ చిత్రం తెలుగు సినిమాలో మొదటి జాంబీ చిత్రం. విమర్శకుల నుంచి ప్రశంసలు కూడా అందుకుంది. ఆ తర్వాత ప్రియా ప్రకాష్ వారియర్తో కలిసి ఇష్క్ ఈ సినిమాలో కూడా నటించాడు. ఇది యావరేజ్ ఫలితాన్ని ఇచ్చింది. ఆ తర్వాత శివాని రాజశేఖర్తో కలిసి అద్భుతమనే సినిమా చేశారు. ఇది కూడా పర్వాలేదనిపించింది. తాజాగా దర్శకుడు ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో హనుమాన్ అనే పాన్ ఇండియా సినిమా చేశారు. ఈ చిత్రం సంక్రాంతికి విడుదలవుతోంది. తేజ సజ్జా ఆస్తి సుమారు 3 కోట్ల రూపాయల వరకు ఉంటుందంటారు. తేజ ఇలాగే మరిన్ని అద్భుతమైన చిత్రాలు చేస్తూ మంచి పేరు సంపాదించుకోవాలని, ఆయన లైఫ్ మరింత బాగుండాలని మనం కూడా కోరుకుందాం.